Beautiful people, welcome back to my YouTube channel Nagini Bujjamma. ఈరోజు మేము మా అక్క వాళ్ళ హోమ్ టూర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. రండి, మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇప్పుడే హాల్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. అక్కడ టీవీ ఉంది. ఈ టీవీ దగ్గర ఇవంతా షోకేస్ పెట్టింది ఫ్రెండ్స్ మా అక్క. మనీ ప్లాంట్, గోమాత, ఎలిఫ్ ఏనుగు ఏమేమో పెట్టేసింది ఇక్కడ. అక్కడ టెడ్డీ బేర్లు చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. అక్కడ దిల్ షేప్ హార్ట్ పెట్టింది. ఇక్కడ గడియారం ఉంది. ఈ డిబ్బీ నీదేనా చేతు? ఆ డిబ్బీ నీదేనా? దాని ఫ్రెండ్స్ అదే ఈ బా అదే వీడిదే అంట ఈ డిబ్బీ.
అది కాదు, అది కాదు నాది, అది కాదు, నా ఫేవరెట్.
ఆ డిబ్బీలో ఎంత పైసలు పెట్టినాడో ఏమో మనకైతే తెలియదు.
అవన్నీ కాస్.
ఇదైతే చిన్న షోకేస్. ఇవి మా బాబువి books, bag, tiffin bag, lunch bag, school bag. ఇవైతే ఆట వస్తువులంట, అంత పనికి రాకుండా అయిపోయినాయి, పాడైపోయినాయి. ఇవైతే మా అక్క గుజరీకి వేయడానికి ఇక్కడ పెట్టింది. ఈ రెండు సంచులు అవే ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పెట్టాడు అసలు. వన్ రూమ్లోకి వెళ్దాం ఇప్పుడు. మేమైతే మధ్యాహ్నం అన్నం తినేసిన తర్వాత వీడియో తీస్తున్నాము. అంతా తినడం అయిపోయింది, ఇప్పుడు వంట ఏమీ లేదు. ఇక్కడ అంట్లు అన్నీ కడిగేసి మా అక్క గిన్నెలో పెట్టేసింది. ఇదైతే ఫ్రిడ్జ్, ఇది బోకల్ స్టాండ్.
Local
చూసారా ఇవన్నీ పోపు దినుసులు ఏమేమో బాక్సుల్లో కేసి పెట్టింది. స్ట్రాబెర్రీ జాము, మ్యాంగో జాము. ఇందులో అయితే మేము తెచ్చిన పప్పులు పెట్టింది ఫ్రెండ్స్. నిప్పట్లు తెచ్చాము నిన్న, అవి పెట్టింది వీడికే మా బాబుకి. ఇదైతే దేవుని రూము చిన్నది. చూసారా ఎలా పెట్టిందో మా అక్క. అనుకోని పరిస్థితుల వల్ల పూజ చేయడం లేదు ఈరోజు, రేపు మన్నాడు చేస్తుంది ఫ్రెండ్స్.
రాదు.